తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు గురువారం ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. 9 రోజుల పాటు కనుల పండుగగా జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా తొలి రోజు ఉదయం ధనుర్లగ్నంలో అర్చకుల వేద మంత్రోచ్చరణ మధ్య ధ్వజారోహణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో ఉదయం అమ్మవారికి సుప్రభాతం నిర్వహించారు. ఇదే సమయంలో యాగశాలలో గజపట ప్రతిష్ఠ చేపట్టారు. గజ ప్రతిష్టలో భాగంగా గజ ధ్యాన శ్లోకం, గజ మంగళాష్టకం, గరుడ గద్యం వల్లించి అపరాధ క్షమాపణ కోరారు. ఈ గరుడ గద్యం ప్రస్తావన కాశ్యప సంహితలో ఉంది. ఈ సందర్భంగా రక్షాబంధనం, ఛాయాధివాసం, ఛాయాస్నపనం, నేత్రోల్మీనలనం, తత్వన్యాస హోమం, ప్రాణప్రతిష్ఠ హోమం, పూర్ణాహుతి చేపట్టారు. ఆ తరువాత గజపటాన్ని ధ్వజారోహణ మండపానికి తీసుకొచ్చారు. కంకణ భట్టార్ శ్రీ మణికంఠ భట్టార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. ధ్వజారోహణ ఘట్టంలో మొదటగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం నిర్వహించారు. నెయ్యి, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, పంచగవ్యం, పాలు, పెరుగు, తేనె, పసుపు నీటిని 9 కలశాలలో ఉంచి పరవాసుదేవ, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర దేవతలను ఆవాహన చేశారు. ఆ తరువాత షోడశోపచారాలు నిర్వహించారు. చతుర్వేదాలను పారాయణం చేశారు. ధ్వజస్తంభానికి అభిషేకం తరువాత బ్రహ్మోత్సవాలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడాలని దేవతలను ప్రార్థిస్తూ రక్షాబంధనం చేశారు. భూలోకం, సువర్ణలోకం, పాతాళ లోకాల నుంచి దేవతలను ఆహ్వానించేందుకు గజపటం ఆరోహణం చేయడంతో ధ్వజారోహణ పర్వం ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉన్నతాధికారులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ధ్వజారోహణం ద్వారా శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి డిసెంబర్ 6వ తారీఖు దాకా ఈ బ్రహ్మోత్సవాలు నడుస్తాయి. 6వ తారీఖున పంచమి తీర్థం రోజున విశేషంగా ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి అన్ని రకాల ఏర్పాట్లు మిగిలిన రోజుల పాటు చేయడం జరిగింది. కాకపోతే ఎక్కువ మంది వస్తారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఆ రోజు కోసం చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా 10,000 భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం, అలాగే వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వాహనాల ద్వారా రావడానికి ఇక్కడ పార్కింగ్, అలాగే ఆర్టీసీ బస్సుల ఏర్పాటు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విద్యుత్ దీపాలంకరణ ద్వారా కూడా ఈ మాడ వీధులు, ఆలయము, అలాగే తిరుచానూరు, అలాగే మిగిలిన ప్రాంతాలన్నీ కూడా Tirupati లో కూడా విద్యుత్ దీపాలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే దేవతామూర్తుల కటౌట్లు చిన్నవి పెద్దవి ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలా భక్తులు చాలా మంది ఈ బ్రహ్మోత్సవాలు చూద్దాం అనుకుంటారు కాబట్టి వారు వీక్షించడానికి వివిధ ప్రాంతాల్లో ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెట్టడం జరిగింది. మొత్తం మీద ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలన్నీ కూడా, వాహన సేవలు అన్నీ కూడా చూడటానికి వివిధ ప్రాంతాల్లో అవకాశం ఉంది. అలాగే సెక్యూరిటీ పరంగా కూడా అనేక రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా 500 మంది సెక్యూరిటీ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని సెక్యూరిటీ విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. అలాగే ట్రాఫిక్ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పంచమి తీర్థం రోజు ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఆ రోజు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశాం. ఆ రోజు సుమారుగా 1500 మంది సెక్యూరిటీ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే పంచమి తీర్థంలో అక్కడ స్నానాలు చేయడానికి ఎక్కువగా వస్తారు కాబట్టి అక్కడ గేట్లు కూడా ప్రత్యేకంగా గేట్లు ఏర్పాటు చేయడం, రావడానికి పోవడానికి గేట్లు ఏర్పాటు చేయడం, అలాగే బ్యారికేడ్లు, క్యూ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం, అలాగే వివిధ ప్రాంతాల్లో 4 హోల్డింగ్ పాయింట్స్ కూడా చేయడం జరిగింది. హోల్డింగ్ పాయింట్స్ లో డిసెంబర్ 5వ తారీఖున చాలా మంది రాత్రి వచ్చి డిసెంబర్ 6వ తారీఖున పవిత్ర స్నానాలు ఆచరించడానికి ఇక్కడ వచ్చి వేచి ఉంటారు పంచమ తీర్థంలో పాల్గొనడానికి. వారందరికీ కూడా అన్నప్రసాదాలు, అలాగే ఉదయం పూట కూడా వారికి అల్పాహారం అవి అందించడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ నమః. శ్రీధరాయ నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధానంలో ప్రాతకాలంలో ఆరాధనంతరం చతుస్థానార్చన అనంతరం మనం చేసినటువంటిది ధ్వజారోహణ కార్యక్రమాన్ని చేశాము. ఈరోజు ధ్వజారోహణలో ప్రధానమైనటువంటి ఉద్దేశం అక్కడ ఉన్నటువంటి గరుడాళ్వారి వారి ద్వారా, అమ్మవారి గుళ్ళో అంటే మామూలుగా ఏనుగు ఉంది, కానీ గరుడాళ్ళ వారిని దాని మీద కూడా ఆవాహన చేయాలి. అటువంటి గరుడాళ్ళ ద్వారా అందరి దేవతల్ని కూడా అమ్మవారి బ్రహ్మోత్సవం జరుగుతుంది కాబట్టి మీరందరూ తప్పకుండా రావాలని పిలిచి వచ్చేదానికే దేవతాహ్వానం అని అంటాం. దాన్ని ధ్వజారోహణం అంటాం, ధ్వజ ప్రతిష్ఠ అంటాం. ఈ రకంగా అనేక రకాలైనటువంటి వాక్యాలతో వాటిని పిలుస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఇక్కడ దీన్ని ధ్వజ ఆరోహణమే అంటారు. చివరి రోజు ధ్వజ అవరోహణం అంటారు. అంటే ఇప్పుడు ఈ కార్యక్రమంలో ప్రధానంగా గరుత్మంతుని ఆవాహన చేస్తాం. ఈ గరుత్మంతుడు ప్రసాదం కనుక తీసుకున్నట్లయితే ఎవరికైతే రుగ్మతలు ఉంటాయో అవన్నీ తొలగిపోతాయని, అట్లాగే ఎవరికైతే సంతానం ఉండదో వాళ్ళ ప్రసాదం తింటే సంతానం ఉంటుందని ఆగమ ధర్మాదుల్లో చెప్పింది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఆ రకంగానే తరించారు చాలామంది భక్తులు కూడా వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది గరుడాళ్ళ వారు ప్రసాదం తీసుకున్నారు. గరుత్మంతుడు తద్వారా అందరినీ కూడా ఆవాహన చేసి తీసుకొచ్చి సమస్త దేవతలు కూడా ఇప్పుడు అమ్మవారి సన్నిధిలో ఉన్నాయని మనం అనుకోవటానికి ఒక అవకాశం ఉంది. అది యథార్థము. కాబట్టి మనందరం కూడా అమ్మవారిని ప్రార్థన చేసి మంచిని పొందుదాం.